వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. దేవరకద్ర నియోజకవర్గం కౌకుంట్ల మండలం ముచ్చింతల గ్రామం వద్ద నెల్లికొండి ముచ్చింతల గ్రామాల మధ్య ఊక చెట్టు వాగులో పదిహేను కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయలతో నిర్మించిన నూతన చెక్ డ్యామ్ ను ప్రారంభించిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి అధికారులు, స్థానిక నాయకులతో కలిసి పాల్గొన్నారు.
రైట్. మళ్ళీ కూడా మెల్లగా స్లో బాబు, ఏ స్లో. Right right Sai.
ఓకండి ఓకండి. మేము ముందర ముందరవుతుంది, మేము కరండి.
ఏ బాబు, నువ్వు ముందు పోలే.
జై కాంగ్రెస్! నాయకత్వం, నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్!
ఐదు వందల రూపాయల బోనస్ ఏదైతే మేము ప్రకటించినామో, రేపు ఖరీఫ్ సీజన్ నుంచే దాదాపు ఈ రాష్ట్రంలో ఈసారి తొంభై లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం వచ్చే అవకాశం ఉంది. పెద్ద ఎత్తున రైతులు కూడా సంతోషంగా ఉన్నారు. వరి పంటలు కూడా ఎక్కడ చూసినా కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. మంచి వర్షాలు కురిసినాయి. మా ప్రభుత్వాన్ని దీవించడానికి భగవంతుడు కూడా ఈరోజు సకాలంలో వర్షాలు పడడం వల్ల వర్ష వర్షాలు కూడా బాగున్నాయి. దానివల్ల వరి చేనులు కూడా చాలా బాగున్నాయి. ఈసారి ఆ సన్ పండించిన సన్న వడ్లకు కూడా ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఈ ఖరీఫ్ సీజన్ నుంచే ఇవ్వబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు నేను అధిక మన అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇక్కడ రెండు చెక్ డ్యామ్లు చాలా శాస్త్రీయబద్ధంగా నిర్మించబడే చెక్ డ్యామ్లను ఈరోజే ఓపెన్ చేయడం జరిగింది. ఈ చెక్ డ్యాముల వల్ల ఇక్కడ ముచ్చింతల గ్రామానికి, నెల్లికొండి గ్రామానికి, అదేవిధంగా అప్పంపల్లి గ్రామాలకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా రైతుల తోడుగా ఉంటాం, వాళ్ళ కష్టాలకు వెన్నంటి ఉండి వాళ్ళను ఆల్వేస్ సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతిపక్షాలకు పూర్తిగా మతి కోల్పోయి ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితులలో ప్రతిదీ విమర్శగానే చేస్తూ ప్రతి చిన్న విషయాన్ని విమర్శిస్తూ ఈరోజు ప- పబ్బం గడుపుకుంటా ఉన్నారు. వాళ్లకు అంటే అధికారం పోయిందని అక్కస్తున్న ఈరోజు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు చాలా అంటే ఏమాత్రం ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించకుండా అప్రజాస్వామికంగా ఈరోజు మాట్లాడుతూ ఉంటే ప్రజలు కూడా వాళ్ళను నమ్మే పరిస్థితులలో లేరని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇదే అదేవిధంగా ఈరోజు బీజేపీ కానీ బీఆర్ఎస్ రెండు కలిసి కాంగ్రెస్ పార్టీ మీద కుట్ర పన్నే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా దాంట్లో భాగంగానే ఈరోజు మన మా గౌరవ మంత్రి శ్రీ రెవెన్యూ శాఖ మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డిపై ఈడీ దాడులను కూడా అదే కోణంలో చూడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా కక్ష సాధింపు చర్యలను ప్రజలు క్షమించారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ధన్యవాదాలు.
జై జిఎంఆర్.
సబ్సిడీ ఇవ్వబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ ముఖ్యంగా ఇవన్నీ కాకుండా ఇంకా చాలా సంక్షేమ పథకాలు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. మీతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీ అందరి కలిసి మీ అందరి ఆశీర్వాదంతో ఆ రోజు నన్ను ఎమ్మెల్యే గెలిపించరు. తప్పకుండా మీకు ఎల్లా వేళలా అండగా ఉండి ఎక్కడ ఏ ఆపద ఉన్నా కూడా ఆదుకుంటూ ముందుకు పోతామని చెప్పేసి తెలియజేస్తూ, ఈ రోజు ఇక్కడ చాలా పారదర్శకంగా రెండు చెక్ డ్యాములు నిర్మించడం జరిగింది. ఆ చెక్ డ్యాముల ద్వారా ఇక్కడ అప్పంపల్లి గ్రామానికి, అదేవిధంగా నెల్లికొండి, అదేవిధంగా మన ఒడ్డెమాను, ముచ్చింతల గ్రామాలకు కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి ఇప్పుడు ఆ చెక్ డ్యామ్స్ సకాలంలో పూర్తి చేసేందుకు ఇక్కడ ఉన్న ఇంజనీర్లను కానీ కాంట్రాక్టర్లను కూడా నేను అభినందిస్తా ఉన్నాను. ఈ సందర్భంగా మీకు అందరూ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ, ఇబ్బంది పెట్టట్లేదు రైతులు ఎక్కడ కూడా గగ్గోలు పెట్టట్లేదు టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నట్టు. కాబట్టి మీరు ఒకసారి ఆలోచన చేయండి. అదే కాకుండా ఈ రోజు రైతులకు మేము మాట ఇచ్చిన విధంగా రేపే రేపు ఖరీఫ్ సీజన్ నుంచి మనం పండించిన ఏవైతే వడ్లున్నాయో ఐదు వందల రూపాయల బోనస్ ప్రభుత్వం ఈ ఖరీఫ్ సీజన్ నుంచి ఐదు వందల రూపాయల రైతులకు పండించిన మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఈసారి ఇయ్యబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా సన్న బియ్యం ఇయ్యబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. సో ఇన్ని ఇబ్బందులున్నా, ఇన్ని ఆర్థికంగా రాష్ట్ర పరిస్థితి బాగా లేకపోయినా ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ మీ అందరి ఆశీర్వాదంతో మేము ముందుకు పోతా ఉన్నాం ఈరోజు. కాబట్టి నేను ఒకటే మిమ్మల్ని కోరుతా ఉన్నది, మేము వచ్చి తొమ్మిది నెలలే అయింది, సంవత్సరాల కొద్ది కాలేదు. ఈ తొమ్మిది నెలల కాలంలో ఇప్పుడు చెప్పినవన్నీ కూడా అమలు చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా చాలా ముఖ్యంగా రైతుల పట్ల ఈ ప్రభుత్వం చాలా కృతనిశ్చయంతో ఉంది. రైతులకు అండగా ఉండాలి, రైతులకు ఎక్కడ ఇబ్బంది వచ్చినా కూడా రైతులను ఆదుకోవాలని ఆలోచనతో ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. పైన ఉన్న ముఖ్యమంత్రి గాని నేను గాని మేమంతా కూడా రైతు రైతు కుటుంబం నుంచి వాళ్ళం, రైతు బిడ్డలం అని చెప్పేసి మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు కూడా మీకు అందరికీ తెలుసు, ఆయన కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి, రైతుల బాధలు ఏందో తెలిసిన వ్యక్తి కాబట్టి రైతులను అన్ని రకాల కూడా ఆదుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో.